హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఒక టీచర్, ముగ్గురు విద్యార్థులు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ములుగు జిల్లా వెంకటాపురం మండల పరిధిలో కొత్తగుంపు గ్రామ ప్రాథమిక పాఠశాలలో ముగ్గురు విద్యార్థులకు ఒక్కరే ఉపాధ్యాయులు ఉన్నారు. అన్ని సబ్జెక్టులు ఆయనే బోధిస్తున్నారు. గతంలో ఈ పాఠశాలలో ఇరవై మంది ఉండగా డిప్యుటేషన్పై కేటాయించిన ఉపాధ్యాయునితో విద్యాబోధన సాగలేదు. ఆయన తరచుగా రాకపోవడంతో తల్లిదండ్రులు తమ పిల్లలను సమీపంలోని ప్రభుత్వ పాఠశాలలకు పంపించారు. దీంతో పాఠశాల మొత్తానికి ఒక్కడే విద్యార్థి మిగిలాడు. ఇటీవల డిఎస్సి పోస్టుల భర్తీలో పాఠశాలకు రెగ్యులర్ ఉపాధ్యాయుని నియమించారు. ఆయన విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడి మరో ఇద్దరిని పాఠశాలలో చేర్చి మొత్తం ముగ్గురికి బోధిస్తున్నారు. Next news, U P S C civils notification విడుదల. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే U P S C civils twenty twenty five notification విడుదలైంది. అఖిల భారత సర్వీసులో ఇరవై మూడు విభాగాలలో తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఖాళీల భర్తీకి యూపీఎస్సీ బుధవారం ఈ నోటిఫికేషన్ విడుదల చేసింది. దరఖాస్తుల దాఖలాకు ఫిబ్రవరి పదకొండవ తేదీ వరకు అవకాశం కల్పించింది. ఇరవై ఒకటి నుంచి ముప్పై రెండేళ్ల మధ్య వయస్సు ఉండి బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన వారు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఏడాది మే ఇరవై ఐదున ప్రిలిమినరీ పరీక్షను నిర్వహిస్తారు. మరోవైపు నూట యాభై పోస్టులతో ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ను యూపీఎస్సీ విడుదల చేసింది. అభ్యర్థులు ఫిబ్రవరి ఇరవై రెండు సాయంత్రం ఆరు గంటలలోపు దరఖాస్తు చేసుకోవాలి. నెక్స్ట్ న్యూస్, రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలి, ఆర్ కృష్ణయ్య డిమాండ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏడాదిలోపు రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ హామీలు తుంగలో తొక్కిందని, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లను పూర్తి చేసి అవి తమవిగా చెప్పుకోవడం సిగ్గుచేటని బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షుడు ఎంపీ ఆర్ కృష్ణయ్య విమర్శించారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల పదవీ విరమణ వయస్సును అరవై ఐదేళ్లకు పెంచే ఆలోచనను ఉపసంహరించుకోకపోతే రాష్ట్రం అగ్నిగుండంగా మారుతుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని తీవ్రస్థాయిలో హెచ్చరించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్ అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశానికి ఆర్ కృష్ణయ్య హాజరై మాట్లాడుతూ కొత్తగా ఏర్పడిన ఇరవై మూడు జిల్లాలలో వివిధ శాఖలలో ఏర్పడిన వందలాది ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. పదవి విరమణ వయసుతో ఖాళీ కావాల్సిన నలభై వేల ఉద్యోగాలకు గండిపడుతుందని, నిరుద్యోగుల పొట్టకొట్టినట్టు అవుతుందని విమర్శించారు. రాష్ట్రంలో పదహారు లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని, రేవంత్ సర్కార్ ఇప్పటివరకు ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయకుండా బడా కాంట్రాక్టర్లకు వేలాది కోట్ల రూపాయలు దోచిపెడుతుందని ధ్వజమెత్తారు. నెక్స్ట్ న్యూస్, కొత్తగా వంద సైనిక స్కూళ్లు, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దేశంలో ప్రాథమిక విద్యా నాణ్యతను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బుధవారం చెప్పారు. ఈ కృషిలో భాగంగా దేశవ్యాప్తంగా కొత్తగా వంద సైనిక స్కూళ్లను ఏర్పాటు చేయనున్నారు. విద్యార్థిరాజు సైనిక్ స్కూల్ నలభై ఏడవ వార్షికోత్సవాలను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేంద్ర సైనిక స్కూళ్లలో బాలికల ప్రవేశాలకు మార్గం సుగమం చేసిందన్నారు. అన్ని జిల్లాలకు సైనిక్ స్కూళ్లను విస్తరించాలని నిర్ణయించిందన్నారు. అన్ని ప్రాంతాలు వేర్వేరు సాంస్కృతిక నేపథ్యాలు కలవారిని ఎంపిక చేయనున్నట్లు తెలిపారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.